తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లి దారి తప్పిపోయిన ఒక భక్తుడు తనని రక్షించమని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తే వరాహస్వామి కనిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఒకానొక కాలంలో తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ఒక భక్తుడు కాలినడకన తిరుపతికి బయలుదేరతాడు. అయితే ఆ భక్తుడికి తిరుమల ఆలయానికి చేరే దారి తెలియకపోవడంతో కనిపించిన వారినల్లా అడిగి ఆఖరికి తిరుపతికి చేరుకుంటాడు. అయితే అప్పటికే సాయంత్రం అవ్వడంతో త్వరగా స్వామివారి దర్శనం చేసుకోవాలని పరుగు పరుగున కొండ ఎక్కడం ప్రారంభిస్తాడు. అలా ప్రయాణించిన కొంతసేపటికి చీకటి పడడంతో దారి తప్పి అతి భయంకరమైన శేషాచలం అడవుల్లోకి చేరుకుంటాడు. ఇలా ఎంత దూరం నడిచినా స్వామివారి ఆలయం కనిపించకపోవడంతో ఒక్కసారిగా భయం వేస్తుంది. ఆ అడవిలో తిండి నీరు లేక అలసిపోయి అవస్థలు పడుతూ ఉంటాడు. అప్పుడే అడవిలో భయంకరమైన క్రూర మృగాల అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఆ మృగాల అరుపులకు భయపడిన ఆ భక్తుడు ఏడుస్తూ ఆ అడవిలో ఎటు వెళ్లాలో తెలియక ఒక నున్నని పెద్ద బండరాయి మీద కూర్చొని, ఆపద మొక్కులవాడా, నీ దర్శనం కోసం వచ్చి దారి తప్పి అడవిలో ఇరుక్కుపోయాను. ఓ వెంకటేశ్వర, పిలిస్తే పలికే దైవం అంటారే నిన్ను, నువ్వే నన్ను కాపాడకపోతే ఇక నాకు దిక్కెవరు అంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పటికే రెండు పెద్ద పులులు ఆ బండరాయి చుట్టూ తిరుగుతూ పైకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. సరిగ్గా అప్పుడే ఆ భక్తుడికి ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. హం హం అంటూ ఒక వింత శబ్దం వచ్చింది. వెంటనే ఆ భక్తుడు లేచి చుట్టూ చూస్తాడు. ఎదురుగా దట్టమైన అడవిలో నుంచి ఒక అద్భుతమైన వరాహ రూపాన్ని చూస్తాడు ఆ భక్తుడు. ప్రకాశవంతమైన కళ్ళతో, గాఢమైన శరీరం, దివ్యమైన తేజస్సుతో ఒక శ్వేత వరాహ స్వరూపం ఆ భక్తుడిని సమీపించి అతని భుజాన్ని తట్టి ముందుకు నడిపిస్తుంది. ఆ శ్వేత వరాహాన్ని చూడగానే అప్పటి వరకు ఆ భక్తుని తినడం కోసం వేచి ఉన్న పెద్ద పులులు భయంతో వెనక్కి పారిపోతాయి. ఒక్కసారిగా భక్తుడి కళ్ళలో ఆనందం. తనని రక్షించడానికి సాక్షాత్ ఆ వరాహస్వామి ప్రత్యక్షంగా వచ్చాడా అంటూ ఆనందపడిపోతాడు. ఆ వరాహస్వామి దారి చూపిస్తూ ఆ భక్తుడిని అడవి లోతుల్లో నుంచి బయటకు తీసుకుని వచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయానికి దగ్గరలోకి రాగానే ఆ వరాహ రూపం ఒక్కసారిగా కాంతి రూపమై ఆకాశంలో కలిసిపోతుంది. అది చూసిన ఆ భక్తుడు ఆ ప్రాంతమంతా ఎంత వెతికినా వరాహస్వామి కనిపించడు. అప్పుడే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పనిచేసే ఒక అర్చకుడు అటుగా వెళ్తూ ఈ భక్తుణ్ణి చూసి, ఏమైంది నాయనా, అంతలా బాధపడుతున్నావు, ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ భక్తుడు జరిగిందంతా ఆ అర్చకుడికి చెప్పి ఒక విషయాన్ని అడుగుతాడు. స్వామి, నేను వచ్చింది వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోవడానికి. అడవిలో దారి తప్పిన నేను రక్షించమని పిలిచింది కూడా వెంకటేశ్వర స్వామినే. కానీ నా కోసం వరాహస్వామి ఎందుకు వచ్చాడు? వెంకటేశ్వర స్వామి కదా రావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ అర్చకుడు, ఈ సమస్త తిరుమల క్షేత్రానికి అధిపతి ఆ ఆది వరాహస్వామి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామే ఈ తిరుమల క్షేత్రంలో ఉండడానికి ఆ వరాహస్వామి అనుమతి తీసుకున్నాడు. నీకొక రహస్యాన్ని చెప్పనా? వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఏ భక్తుడు వచ్చినా, అతను ఏ కష్టంలో ఉన్నా వాళ్ళని రక్షించి వెంకటేశ్వర స్వామి దర్శనమయ్యేలా చూసే బాధ్యత వరాహస్వామిదే అని చెప్పగానే ఆ భక్తుడు వరాహస్వామికి నమస్కరించుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆలయంలోనికి ప్రవేశించి శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకున్నప్పుడు తన కళ్ళు నమ్మలేని ఒక అద్భుతాన్ని చూస్తాడు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహాన్ని చూసిన ప్రతిసారి వెంకటేశ్వర స్వామి, వరాహస్వామిల రూపాలు మార్చి మార్చి కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఆ భక్తుడికి అర్థమవుతుంది, ఆ వరాహుడు వెంకటేశ్వరుడు ఇద్దరూ ఒకటేనని. తిరుమలలో శ్రీవారిని దర్శించుకునే ముందు వరాహస్వామి దర్శనం తప్పనిసరి అని అన్నది యాదృచ్ఛికం కాదు. ఆ వరాహుడే తిరుమల రక్షకుడు, భక్తులను కాపాడే దైవం. మన భక్తి నిజమైనప్పుడు ఆ దేవుడు ఏ రూపంలోనైనా వచ్చి మనల్ని కాపాడతాడు. మీరేమంటారు? అవునంటారా, కాదంటారా?
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.